హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రధానమంత్రి పీఎం కిసాన్ యోజనతో అనుసంబంధించబడిన రైతులు ఈ పథకం యొక్క 18వ విడత కోసం రైతులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే కొంతమంది రైతులు ఈ పథకం యొక్క ప్రయోజనాలను పొందే అవకాశాన్ని అయితే కోల్పోతారు. ఎందుకో ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, పీఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో ప్రతి రైతుకు అర్థమయ్యేటట్టు నేనైతే వీడియోలో చెప్పడం జరుగుతుంది. చాలా చిన్న వీడియో, లాస్ట్ వరకు చూడండి. కంపల్సరిగా రైతులు వీడియోకు ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి పీఎం కిసాన్ అప్డేట్స్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. భారతదేశం వ్యవసాయ దేశం మరియు రైతులకు ప్రయోజనం చేకూర్చేందుకు ప్రభుత్వం అనేక కార్యక్రమాలను చేపడుతుంది. ఈ పథకాలు వ్యవసాయం నుండి తగినంత ఆదాయాన్ని సంపాదించటానికి కష్టపడుతున్న అనేక మంది రైతులకు గణనీయమైన ఆర్థిక సహాయాన్ని అందిస్తాయి. అటువంటి రైతులకు నేరుగా ఆర్థిక సహాయం అందించటానికి గౌరవనీయులైన నరేంద్ర మోదీ గారు వారి యొక్క ప్రభుత్వం అనేది 2019లో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఈ పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. ఈ పథకం కింద ప్రభుత్వం రైతులకు సంవత్సరానికి 6,000 రూపాయలను ఆర్థిక సహాయం అందిస్తుంది. ఇది 2,000 రూపాయలు 3 విడతలుగా పంపిణీ అయితే చేయబడుతుంది రైతులకు. పీఎం కిసాన్ 17వ విడత పథకానికి సంబంధించిన 2,000 రూపాయలను అర్హత పొందిన రైతుల యొక్క అకౌంట్స్కి జూన్ 18వ తారీఖున డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. పీఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించి రైతులు ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఈ 2,000 రూపాయలను అక్టోబర్ మొదటి వారంలోని పీఎం కిసాన్ 18వ విడత పథకానికి సంబంధించిన 2,000 రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి జమ చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్